దీంట్లో టెలిగ్రామ్లో ఈజీగా సంపాదించవచ్చు మనీ అని ఏదో లింక్ వచ్చింది. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారే, కాంటాక్ట్ అవ్వచ్చని. చూద్దాం.
మీరు మేము పంపించిన లింకును రిజిస్టర్ అయ్యారు, దానికి ధన్యవాదాలు. మీరు ఈజీగా మనీ సంపాదించాలనుకుంటున్నారా?
అవును.
అలా కోరుకుంటే మేము మీకు కొన్ని టాస్కులు ఇస్తాము. మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే ఈజీగా మనీ వస్తుంది.
ఓకే.
మీరు ఒక లక్ష నుంచి పది లక్షల వరకు జస్ట్ ఫోన్ ఆపరేట్ చేసి అని గెలుచుకోవచ్చు. మేము మీకు కొన్ని లింకులు ఇస్తాము. అవి ఆ లింకుల పైన లైకు, షేర్, స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే మేము చెప్పిన టాస్కులు మీరు పూర్తి చేసిన వారు అవుతారు.
Okay. Like, share, screenshot. Like, share, screenshot. Like, share, screenshot. Call వచ్చింది.
మీరు మేము ఇచ్చిన టాస్కులు కంప్లీట్ చేశారు. దీనివల్ల మీరు రెండు లక్షలు గెలుచుకున్నారు.
ఓ ఓకే.
మీ అకౌంట్లో పడినవి చూసుకోండి.
వచ్చినాయి. ఓకే, thank you.
ఈ రెండు లక్షలు మీరు విత్డ్రా చేయాలి అంటే మాకు రిజిస్టర్ ఫీజు కింద పదివేలు డిపాజిట్ చేయాలి.
ఒకసారి చేస్తాము. Thank you. వేలు డిపాజిట్ చేసి అకౌంట్కి పంపించేసాము.
మీరు పదివేలు డిపాజిట్ చేశారు, కానీ మీరు ఇందాక టాస్క్లో ఒక మిస్టేక్ చేశారు. దాన్ని రెట్టిపే చేసుకోవాలి అంటే మాకు ఒక యాభై వేలు ఇచ్చి మీరు మళ్లీ ఆడాల్సి ఉంటుంది. ఆడితే ఈ రెండు లక్షలతో పాటు ఇంకో రెండు లక్షలు, మొత్తం నాలుగు లక్షలు వస్తాయి. మీకు లింకు పంపిస్తున్నాను చూడండి.
అయితే నేను యాభై వేలు మీకు డిపాజిట్ చేసి మళ్ళీ మీకు కాంటాక్ట్ అవుతాను. నాలుగు లక్షల?
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే.
అమ్మా అమ్మా, నాకు ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ వచ్చిందమ్మా. మనం ఒక యాభై వేలు కట్టాలంటమ్మా. తొందరగా మనం కడదామమ్మా, నాకు మంచి జాబ్ వస్తుందంట.
అవును, డాడీకి ఒక మాట చెప్పాలి కదా, డాడీకి చెప్పకుండా ఎట్లా?
అమ్మ, డాడీకి సర్ప్రైజ్ చేద్దామమ్మా. మంచి జాబ్ వస్తుందంటే ఎవరైనా ఒప్పుకుంటారు కదా. నాకు ఒక యాభై వేలమ్మా.
డాడీకి తెలియకుండా నేను ఈ టూ రింగ్స్ తాకట్లో పెట్టి నీకు అమౌంట్ తీసుకొచ్చి ఇస్తాను.
ఓ thanks అమ్మా.
మీరు పంపించిన యాభై వేలు డిపాజిట్ అయినవి. మీరు రెండోసారి కూడా టాస్క్ కంప్లీట్ చేశారు. మీకు కంగ్రాట్స్. మీకు ఆల్రెడీ వచ్చిన రెండు లక్షలు ప్లస్ ఇంకో రెండు లక్షలు వచ్చినవి చూసుకోండి. మొత్తం నాలుగు లక్షలు ఉంటాయి.
ఒక్క నిమిషం. ఉంది.
ఓకే, ఇప్పుడు ఈ నాలుగు లక్షలు విత్ డ్రా చేసుకోవాలి అంటే మీరు కన్ఫర్మేషన్ కింద ఒక లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తే ఆ లక్ష రూపాయలు ఈ నాలుగు లక్షల రూపాయలు మొత్తం ఐదు లక్షలు విత్ డ్రా చేసుకోవచ్చు.
తప్పకుండా చేస్తాం.
చేసి మాకు స్క్రీన్ షాట్ షేర్ చేయండి, మీరు విత్ డ్రా చేస్తాము.
ఒక ఫైవ్ మినిట్స్. బా, ఐదు లక్షలు వస్తాయి.
తేలినట్టుందే, గుండె పేలినట్టుందే.
ముందు ఈ లక్ష ఎక్కడి నుంచి తీసుకుందాం? ప్రసన్న దగ్గర తీసుకుందాం అంటే ఏదో ఒకటి ట్రై చేద్దాం. ఆ, ప్రసన్న, నాకు ఇప్పుడు అర్జెంటుగా ఒక లక్ష రూపాయలు కావాలి.
చెప్పవే. చెప్పవే.
ఇస్తే నేను మళ్ళీ దానికి వడ్డీ వేసి కూడా ఇస్తానే, ప్లీజ్.
నా దగ్గర అయితే లేవు, డాడీ పెళ్లి కోసం దాచినవి ఉన్నాయి. వన్ మంత్ లోపు ఇవ్వాలి.
ఆ, ఓకే. ఏ ప్రసన్న మనీ వేసింది, పంపిద్దాం. అమ్మాయి పంపించేసింది. ఇదేంటి లింక్ ఓపెన్ అవ్వట్లేదు, లింక్ ఓపెన్ అవ్వట్లేదు. కాంటాక్ట్ ట్రై చేద్దాం.
The number you are trying to call is currently not reachable.
Phone పనిచేయట్లేదు, phone కూడా లిఫ్ట్ చేయట్లేదు అంటుందేంటి?
The number you are trying to call is currently not reachable.
అరే రే, అసలు ఫోన్ పని చేయకపోవడం ఏంటి నాకు అర్థం కావట్లేదు. బా.
చూశారు కదండి ఏం జరిగిందో. ఆన్లైన్లో జాబ్ ఆఫర్ అని చెప్పేసి ఈజీగా మనీ సంపాదించడం చెప్పేసి మీకు వచ్చే వాట్సాప్, టెలిగ్రామ్లో వచ్చే అనవసరమైన లింకుల్ని క్లిక్ చేసి మీ ఖాతాలో ఉన్న అమౌంట్ని పోగొట్టుకోకండి. ఇటువంటి జరిగితే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి మీ యొక్క కంప్లైంట్ రైజ్ చేసి మీ ఖాతాలో ఖాళీ అయిన అమౌంట్ని ఫ్రీజ్ చేసుకోండి.